Welcome to Metro Udayam News. Vadde Satyam Guruswamy ఆధ్వర్యంలో 18 మహా అయ్యప్ప వడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పటాన్చెరు మండలం కర్దనూర్ గ్రామంలో వెంకటేశ్వర్లు కాజు గురుస్వామి ఆధ్వర్యంలో 18 మహా పడిపూజ మరియు మెట్ల కలస పూజ, అయ్యప్ప స్వామి మహా పడిపూజ మహోత్సవం పూజా కార్యక్రమం గురుస్వామి సత్యంరాజు నిర్వహించారు. ఈ మహా పడిపూజ కార్యక్రమానికి ఆహ్వానించిన వారు వడ్డే కుమార్, మాజీ ఉప సర్పంచ్ మరియు వడ్డే ఏదయ్య, కర్దనూరు గ్రామ సన్నిధాన స్వాములు ఈ అయ్యప్ప మహా పడిపూజ 18వ పూజను ఘనంగా నిర్వహించారు.
స్వామియే శరణం. అయ్యప్ప
పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప.
పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
శరణం శరణ పున్నయ్యప్ప.
అటుకులు స్వామి పున్నయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప.
అర్వాన పాయసం శరణ పున్నయ్యప్ప.
పాయసం శరణ పున్నయ్యప్ప.
వచ్చి కొద్దిగా లేట్ అయినందుకు మన్నించాలి. సాంశరణం. మా గురుస్వాములు, మా కన్యస్వాములు, కత్తిస్వాములు, గడ్డస్వాములు అందరూ ఎంతో సేవ చేసి మనకు ఈ కార్యక్రమం దిగ్విజయం చేసి సంతోషం.
సాములు తినకుండా అవుతారు మీ ఇంట్లో వస్తే. తినమంటే తినకుండా పోతారు, మరి మీ ఇష్టం చెప్తున్నా.
ఆ కాంజనేయ స్వామికి ఎంత చెప్పినా మేము చెప్పలేని విషయం. ఎందుకంటే సన్నిధానంలో ప్రతి ఒక్కరిని కోఆపరేషన్ చేసి, అందరినీ కోఆపరేషన్ చేసి మరి పూజలు చేస్తూ మా కాక బుచ్చి కాక ఎంతో గౌరవ మర్యాదలతో సత్కరిస్తున్నందుకు చాలా సంతోషం. సాంశరణం, సాంశరణం.
ఆలకించవయ్యా హరిహరతనయా.
ఆలకించవయ్యా హరిహరతనయా.
దీపము ధూపము శరణం పొన్నయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
పంచహారతులు స్వామి పొన్నయ్యప్ప.
హారతులు స్వామి పునయ్యప్ప.
అందుకోవయ్యా మోహిని బాల.
అత్యంత వైభవంగా అయ్యప్ప మహాపడిపూజ నిర్వహించుకుంటున్నటువంటి మా కాక సత్యకాక 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇలాగే ఏదైతే సేవ చేస్తా ఉండో రాబోయే రోజుల్లో ఇక్కడ అట్లాగే సేవ చేస్తూ అందరికీ ఆదర్శంగా వారి వారి కుటుంబం ఉండాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మన తరఫున ఈ సంవత్సరము 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాములకు సన్మాన కార్యక్రమం ఉంది కనుక ఈ యొక్క అవకాశాన్ని ఆయన మాకు కల్పించినందుకు వారికి, వారి కుటుంబానికి, వారి బృందానికి, వారి సన్నిధానానికి సదా చేతు వచ్చి నమస్కరించి సెలవు చేసుకుంటాను. స్వామి శరణమయ్యప్ప.